తెలంగాణలో రైతులకు మేలు చేసేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని deputy cm bhatti vikramarka అన్నారు. రెండవ విడత రుణమాఫీ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ రుణమాఫీ ప్రకటించారని, ఆ హామీని నెరవేరుస్తున్నామని తెలిపారు. రాహుల్ గాంధీ రెండు లక్షల రుణమాఫీ హామీ ఇచ్చినప్పుడు సాధ్యం కాని బీఆర్ఎస్ నేతలు విమర్శించారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని సుసాధ్యం చేసి చూపించిందని deputy cm bhatti vikramarka పేర్కొన్నారు.
లక్ష రూపాయలే ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రానికి గొప్ప చెప్తేనే టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేక చేతులు ఎత్తేసింది. మరి మీరేదో రెండు లక్షల రూపాయలు అంటున్నారు, ఇది సాధ్యమా అంటే ఆనాడు రాహుల్ గాంధీ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, సాధ్యమే, ఇది చేయాల్సిందే, రైతాంగ సోదరుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వంలో తప్పనిసరిగా చేస్తాం, మనకు సంకల్పం ఉంది, ఆ సంకల్ప బలంతో ముందుకు పోదామని చెప్పి చాలా గట్టిగా ఆనాడు వరంగల్ సభలో ప్రకటించినటువంటి రోజు నాకు ఇప్పటికీ గుర్తు. చాలామంది రెండు లక్షల రుణమాఫీ చేస్తారులే అంటే ఏదో సంవత్సరం చివరికో లేకపోతే వచ్చే సంవత్సరమో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల సమయం ఉంది కదా, సరే అప్పటికల్లా చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు అనేటువంటి ఊహల్ని పటాపంచలు చేస్తూ ఒక సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆగస్టు నెలకల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సవాల్ విసిరొచ్చి ఈ చేసే కార్యక్రమానికి నాంది పలికినప్పుడు కూడా ఆశ్చర్యపోయారు. ఆ ఆశ్చర్యాన్ని ఈరోజు నిజం చేస్తూ ఆ రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు నెలకల్లా పూర్తి చేసి ఇచ్చినటువంటి ఛాలెంజ్ని, వాగ్దానాన్ని ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కలని, ఈ ఛాలెంజ్ని నిజం చేస్తుంది, చేయబోతుందని చెప్పే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ రెండో విడత చేస్తా ఉన్నాం.